బంగ్లాదేశ్లో డెవిల్ హంట్ కొనసాగుతోంది. పదమూడు వందల మందికి పైగా ఆందోళనకారులను అరెస్ట్ చేశారు. మాజీ ప్రధాని షేక్ హసీనా మద్దతుదారులే లక్ష్యంగా బంగ్లా ప్రభుత్వం మొదలుపెట్టిన ఆపరేషన్ డెవిల్ హంట్లో భాగంగా ఈ అరెస్టులు జరుగుతున్నాయి. యూనస్ సర్కార్ ఆపరేషన్ డెవిల్ హంట్ పేరిట దాడులు జరుపుతోంది. మాజీ ప్రధాని షేక్ హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ గుర్తులు, ఆస్తులను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు జరుగుతున్నాయి. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు కావస్తున్న నేపథ్యంలో దేశంలో అస్థిరతను సృష్టించే వారిని ఏరివేస్తామని బంగ్లాలోని తాత్కాలిక ప్రభుత్వం ప్రకటించింది. దీనికోసం ఆర్మీ, పోలీసులు, ప్రత్యేక భద్రతా యూనిట్లు కలిసి ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. ఇప్పటి వరకు పదమూడు వందల మందిని అరెస్ట్ చేశారు. ఇటీవల షేక్ హసీనా కుటుంబ భవనాలపై కొందరు దాడులు చేసి ధ్వంసం చేశారు. బంగబంధు షేక్ ముజిబుర్ రెహమాన్ స్మారక భవనంపై దాడికి పాల్పడ్డారు. దాంతో భవనం పూర్తిగా దెబ్బతిని మ్యూజియం కూడా ధ్వంసమైంది. ఈ నేపథ్యంలో ప్రజలు సంయమనంతో వ్యవహరించాలని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత మహమ్మద్ యూనిస్ విజ్ఞప్తి చేశారు. ఇటీవల ఓ మంత్రిపై దాడికి కూడా ఈ గ్యాంగులే కారణమని సమాచారం. ఆపరేషన్ డెవిల్ హంట్ను గాజీపూర్లో మొదలుపెట్టి దేశం మొత్తం అమలు చేస్తామని హోంమంత్రిత్వ శాఖ ప్రకటించింది. ప్రజల భద్రతలో భాగంగానే దీన్ని అమలు చేస్తున్నామని వెల్లడించింది. బంగ్లాదేశ్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చోటు చేసుకున్న ఆందోళనకర పరిస్థితుల నేపథ్యంలో ఆగస్టు ఐదున దేశం వీడిన షేక్ హసీనా భారత్కు వచ్చి ఆశ్రయం పొందుతున్నారు. ఈ క్రమంలో హసీనాతో పాటు ఆమె మంత్రివర్గంలో ఉన్న నేతలు, సలహాదారులు, సైనికాధికారులపై నేరారోపణలు నమోదయ్యాయి. ఈ క్రమంలో dhaka కేంద్రంగా ఉన్న ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ ఇప్పటికే ఆమెకు అరెస్టు వారెంట్ జారీ చేసింది. అలాగే ఈ కొత్త ఆపరేషన్ కూడా హసీనా, అవామీ లీగ్ మద్దతుదారులపైనే అనే విమర్శలు వినిపిస్తున్నాయి. వీటిని బంగ్లా హోంమంత్రి తోసిపుచ్చారు. డెవిల్ అంటే దేశ వ్యతిరేక శక్తులని అర్థం. దేశాన్ని అస్థిరపరిచే కుట్రదారులు, చట్టాన్ని ఉల్లంఘించే తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడేవారి లక్ష్యంగా ఈ ఆపరేషన్ కొనసాగుతోందంటున్నారు.